ఎస్, దిల్ రమేష్ గారు, it's all yours.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రసాద్ ల్యాబ్స్లో రాచరికం మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్కి విచ్చేసిన ఈ సినిమాలో నటించిన నటీనటులకు, సినీ అభిమానులకు, అతిరథ మహారథులకు అందరికీ ఈ రాచరికం యూనిట్ సాదరంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చి ఆసీనులైనందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సినిమాని నిర్మించిన ఈశ్వర్ గారికి సినిమా బ్యాక్గ్రౌండ్ ఏమీ లేకుండా సాఫ్ట్వేర్ రంగం నుంచి ఈ సినిమాకు వచ్చి ఈ సినిమాని నిర్మించడానికి ప్లాన్ చేసి ముందుగా ఒక చిన్న బడ్జెట్లో సినిమా తీద్దాం అనుకుని అబ్నార్మల్ బడ్జెట్ అయినా కూడా కాస్టింగ్లో కానీ, ప్రొడక్షన్లో కానీ, లొకేషన్స్లో కానీ ఎక్కడ రాజీ పడకుండా క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్ చేసి చిన్న సినిమా అనుకున్న ఈ సినిమాని పెద్ద సినిమాగా నిర్మించి ఈ స్థితికి వచ్చి ఈ ఫంక్షన్ జరపటం అనేది మా అందరికీ చాలా ఆనందం. తర్వాత ఈ సినిమా దర్శకుడు సురేష్ గారు ఈ సినిమాని ఎంత అద్భుతంగా తీశారంటే commitment, dedication, sincerity, time sense వీటన్నిటితో ప్రతి సినిమాకి డైరెక్టర్ పనిచేస్తాడు. ఈ సినిమాకి వచ్చేసరికి ఈ సినిమా డైరెక్టర్ అన్నీ తానై ఒక్క విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా లొకేషన్స్ దగ్గర నుంచి అద్భుతమైన టేకింగ్తో ఈ సినిమాని మీరెవ్వరూ ఊహించని విధంగా, ఈ సినిమా రేంజ్ ఇది అని చెప్పలేని విధంగా గొప్పగా ఈ సినిమాని తీయడం జరిగింది. ఆ సురేష్ గారు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి నాకు పరిచయం ఉండి 16 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం మేము కలిసి పనిచేసిన సీనియర్ యాక్ట్రెస్ జగదీశ్వరమ్మ గారి సుపుత్రుడు అని మనం అందరం చెప్పడానికి గర్వపడాలి. ఈ సందర్భంగా ఒక చిన్న స్థితి నుంచి, సాధారణ స్థితి నుంచి ఈ స్థితికి సురేష్ని తీసుకువచ్చి ఈ అద్భుతమైనటువంటి ఇలాంటి సినిమాని నిర్మించే, డైరెక్షన్ చేసే స్థితికి తెచ్చినటువంటి వీరి కృషికి మనందరమీ ఈ సందర్భంగా ఏకోన్ముఖమై అభినందనలు చప్పట్ల ద్వారా తెలియపరచాలని నేను కోరుకుంటున్నాను.
సినిమాకి వచ్చే నటీనటులు కానీ, సినిమాని దర్శకత్వం చేసే దర్శకుడు కానీ, సినిమాను నిర్మించే నిర్మాత కానీ ఒకే ఒక కారణంతో ఈ ఫిల్మ్ ఇండస్ట్రీకి వస్తాడు. కీర్తిశేషులు అనే నాటకంలో ఆ నాటక రచయిత రాధాకృష్ణ ఒక మాట చెప్తాడు. ఓయి కళాకారుడా, అవిగో అవిగో చప్పట్లు, అవే గదురా ఆకలిగొన్న కళాకారుడికి పంచభక్ష పరవాన్నాలు అని. ఎంతోమంది థియేటర్కి వచ్చి సినిమాను చూస్తూ సినిమాలో సీన్కి కానీ, ఫైట్కి కానీ, డైలాగ్స్కి కానీ విజిల్స్ వేసి చప్పట్లు కొడితే అందులో మేము భాగస్వాములు అయ్యామని ఆనందపడటానికి మొదటగా ఆ పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడానికి సినిమా రంగానికి వస్తాడు ఎవరైనా. అలా కొన్ని వందల మంది ఈ సినిమాకి పనిచేసి మీ చప్పట్ల కోసం, మీ విజిల్స్ కోసం, మీ అభినందనల కోసం రాచరికం సినిమా అద్భుతంగా తీశారు, అద్భుతంగా డైరెక్షన్ చేశారు, అద్భుతంగా ఉందని మీ ఒక్క మాట వినడం కోసం రాష్ట్రాలకి, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రపంచవ్యాప్తంగా 31వ తేదీ మీ ముందుకు రాబోతుంది. మీరు ఈ సినిమాని ఖచ్చితంగా థియేటర్లలో చూసి ఈ సినిమా యూనిట్ని, సినిమాకి సంబంధం లేకుండా సినిమా నిర్మాతగా వచ్చినటువంటి ఈశ్వర్ గారిని, డైరెక్టర్ అయిన సురేష్ గారిని, టోటల్ యూనిట్ని మీరు మీ అభినందనలతో థియేటర్లో చూసి అభినందించి ఈ సినిమాని ఘన విజయం సాధింపజేస్తారని మనసా వాచ కర్మేణ శతదా సహస్రదా సర్వదా కోరుకుంటూ మీరు ఖచ్చితంగా థియేటర్లో చూడండి. ఈ సినిమాకి రివ్యూలు రాయడానికి ఈ యూట్యూబర్స్ ముందుగానే షో అయిపోయిన మొదటి షో అయిపోగానే వస్తారు. ఈ సినిమా బాగలేదనో, ఈ సినిమాలో బాగలేని సన్నివేశాలు చూడండనో, దయచేసి సినిమాని బ్రతకనివ్వండి, సినిమాని చూడనివ్వండి. 2-3 రోజులు అయిన తర్వాత మీరు మీ రివ్యూస్ ఏ విధంగా సినిమా ఉంటే ఆ విధంగా రాయండి అని మనస్ఫూర్తిగా మీకు శతదా వందనాలు సమర్పించుకుంటూ మిమ్మల్ని కోరుకుంటూ ఈ సినిమా యూనిట్కి అభినందనలు తెలియజేస్తూ ఈ సినిమాలో ఒక గొప్ప ఫాదర్ క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసినటువంటి సురేష్ గారికి, ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి నేనైతే బాగుంటాను అని ఏకోన్ముఖంగా ఒకే ఒక్క పేరును సజెస్ట్ చేసిన జగదీశ్వర్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్టేజ్ మీద, వేదిక మీద thank you, thank you so much. జై హింద్.
Thank you, thank you so much Dil Ramesh గారు. అమ్మ మీరు ఇక్కడే ఉండండి. అండ్ ఇప్పుడే విచ్చేసిన ఆదిత్య మ్యూజిక్ మాధవరావు గారికి సాదరంగా స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అలాగే నిరంజన్ గారికి కూడా సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాము. అండ్ ఇప్పుడు జగదీశ్వరమ్మ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మా పిల్లలందరికీ అభినందన.